పాకిస్తాన్లో రైలు హైజాక్ ఘటనలో మొత్తం 21 మంది ప్రయాణికులతో పాటు నలుగురు పారామిలిటరీ సైనికులు మృతి చెందినట్లు పాక్ ఆర్మీ జనరల్ స్పష్టం. పాక్ భద్రతా బలగాల కాల్పుల్లో మొత్తం 33 మంది మిలిటెంట్లు మృత్యువాత పడినట్లు వెల్లడి. 8వ టన్నెల్ వద్ద రైలును ఆపేసి ప్రయాణికులను బందీలుగా పట్టుకున్న మిలిటెంట్లు. పాకిస్తాన్లో బలూచిస్తాన్ మిలిటెంట్లు ట్రైన్ను హైజాక్ చేసిన సంగతి తెలిసిందే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాను పాదయాత్ర చేస్తూ ఓ రోజు రాత్రి 12 గంటలకు నిజామాబాద్ జిల్లాలోనే ఒక ఊర్లోకి వెళ్తున్నప్పుడు దారిలో రోడ్డు మీద కూర్చొని కొందరు రైతులు చలిమంట వేస్తున్నారని, అందులో ఒక బీటెక్ చదువుతున్న అబ్బాయి ఉన్నాడని, సెలవులు ఉన్నాయని తన తండ్రికి సహాయంగా ఉండాలని వచ్చానని, రోజు పేపర్లో రాత్రిపూట పాము కాటుకు రైతు మృతి అని వచ్చే వార్తలు చదివేవాడని, ఇప్పుడు బోరు వేయడానికి వెళ్లాలంటే భయంగా ఉందని ఆ అబ్బాయి తనతో చెప్పినట్లు తెలిపారు. ఆ మాటలు చెప్తుంటే తనకు చాలా బాధ వేసిందని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కరెంటు కష్టాలు ఇలా ఉండేవి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు.
నాకు ఇప్పుడు కూడా నా కళ్ళల్లో జ్ఞాపకం ఉంటుంది. 2011-12 ప్రాంతంలో నేను పాదయాత్ర చేశాను. నడుచుకుంటూ పోతుంటే రాత్రి 12 గంటలు 1 గంటకు ఆ ప్రాంతంలో నిజామాబాద్లో ఒక ఊర్లోకి వెళ్ళాను. దారిలో పోతా ఉంటే రోడ్డు మీద కూర్చొని చలిమంట వేసుకుంటున్నారు. జనవరి ఫిబ్రవరికి అంతా మీకు ఐడియా ఉంటుంది. అక్కడ పోయినప్పుడు నేను కాసేపు మాట్లాడదామని చెప్పి మాట్లాడిన సమస్యని, సార్ చాలా బాధ ఉంది మాకు, ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు, అందుకని రాత్రి జాగారం చేస్తున్నాం అని చెప్తూ వాళ్ళు ఒక కుర్రాడు, సార్ నువ్వేం చేస్తావు ఆయన కుర్రాడు పాపం, నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను, ఏంటా ఎందుకు వచ్చారు అన్నాడు. సార్ మా నాన్న జీవితం అంతా కూడా పాపం నా కోసం చదివించడానికి కష్టపడుతున్నాడు, ఎవ్రీడే వచ్చి ఇక్కడ ఉండేవాడు మిషన్ వేయడానికి, నేను హాలిడేస్లో వచ్చాను, కనీసం మా నాన్నకు ఒక 2 రోజులు రెస్ట్ ఇవ్వాలని నేను ఇక్కడికి వచ్చానని చెప్పి.
అప్పుడు నేను అడిగాను, ఏంటి ధైర్యంగా ఉన్నా అంటే, లేదు సార్ భయం వేస్తూ ఉంది, పేపర్లో వస్తున్నాయి, పాములు గరుస్తున్నాయని, చీకటి ఉంటుంది, పంప్ సెట్ అయిపోయినప్పుడు పాములు గరుస్తున్నాయని భయం భయంగా పోయి వేస్తున్నానని నా కుర్రాడు చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డా.
గత ప్రభుత్వంలో నాటి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేసిన అవకతవకల పైన కఠిన చర్యలు ఉంటాయి. ఇన్ఛార్జి వీసీ ఇప్పటికే విచారణకు ఆదేశించారు. ఈరోజు గౌరవ సభ్యులు అడిగారు కాబట్టి విజిలెన్స్ విచారణ కూడా జరిపిస్తాం. 60 రోజుల్లో విచారణ పూర్తి చేసి నివేదిక రాగానే కఠిన చర్యలు తీసుకుంటాం. యూనివర్సిటీలో తప్పు చేయాలంటే భయపడేలా ప్రభుత్వ చర్యలు ఉంటాయని మంత్రి లోకేష్ అన్నారు.
అధ్యక్ష, యూనివర్సిటీ అనేది అందరికీ ఒక సెంటిమెంట్ తో కూడింది. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి అనేక పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా వస్తాం జరిగింది అధ్యక్ష. ఒకసారి చూస్తే అధ్యక్ష, Bank of America vice chairman Andhra University alumni, GMR గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ అలుమ్నై, ఇక్కడున్న చాలా మంది శాసనసభ్యులు కూడా ఆంధ్ర యూనివర్సిటీ అలుమ్నై అధ్యక్ష. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రిగా అపాయింట్ చేసినప్పుడు అధ్యక్ష చాలా స్పష్టంగా నాకు చెప్పారు, ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉన్న 5 సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ 100 QS rank లో ఒక్క స్థానంలో ఉండాలి, టాప్ 100 లో ఉండాలి అనే ఆలోచన నాకు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. ఆయన ఆలోచన అదే అధ్యక్ష. దాంట్లో భాగంగా అధ్యక్ష నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా, mathematics professor from IIT Kharagpur Rajasekhar గారిని ఏకంగా మన వైస్ ఛాన్సలర్ గా మనం నియమించుకున్నా అధ్యక్ష. ఇది ఎందుకు చేశానంటే సంస్కరణలు తీసుకురావాలి, కరికులం ని బలోపేతం చేయాలనే లక్ష్యంతో మనం చేసాం. గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష, గతంలో జరిగిన అవకతవకల పైన మా దగ్గర ఉన్న కంప్లైంట్ అధ్యక్ష, మొదటిది misuse of RUSA grants of 20 crores అని, ఇంకో పక్కన ఇస్రో నుంచి వచ్చిన 25 లక్షల గ్రాంట్ కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని, అవినీతి, abuse of power, misuse of students for political purposes అధ్యక్ష. ఇది గతంలో చూసాం. మాజీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా విశాఖపట్నంకి వెళ్తే క్లాస్ లో ఉన్న పిల్లలు క్లాస్ ఆపేసి రోడ్డు పైకి తీసుకొచ్చి ఏదో స్వాగతం పలకాలి, పూలేయాలని చెప్పే పరిస్థితి కూడా చూసాం అధ్యక్ష. అదే illegal appointment of registrar of Andhra University జరిగింది. Examination centres were chosen by collecting bribes from colleges for distance education. ఇంకో పక్కన illegal appointments. VC violated the constitution and campaign for the party in direct elections in favour of ruling party, continuing the retired professors as principals against the rules of the university. ఇంకో పక్కన అధ్యక్ష, irregularities, violations against the norms and act provisions. అంటే ఇట్లా అనేక కంప్లైంట్స్ వచ్చినాయి. గౌరవ సభ్యులు అడిగారు, గతంలో కూడా మీరు చెప్పారు ఏమైందని అధ్యక్ష. ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఒక కమిటీ నియమించారు. ఆ కమిటీ ద్వారా రిపోర్ట్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతాం జరిగింది అధ్యక్ష. అందుకే గౌరవ సభ్యులు అడిగారు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని. ఇది హౌస్ రిక్వెస్ట్ కనుక తప్పనిసరిగా 60 రోజులు అంటే టైం బౌండ్ పెట్టమని అందరు కోరారు. 60 రోజులు విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసి తిరిగి ప్రభుత్వానికి పంపించాలని గౌరవ హౌస్ తరఫున ఆదేశాలు జారీ చేసి ఆ రిపోర్ట్ మళ్ళీ తిరిగి గౌరవ సభ్యులకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటాను. రిపోర్ట్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా కఠినంగా వ్యవహరిస్తాం, ఎవరిని ఉపేక్షించేది లేదని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ, గణబాబు గారు కూడా చెప్పారు ఒక మంచి మాట, ఇంకొకసారి పొరపాటు చేయాలంటే భయపడాలి, అలాంటి యాక్షన్ తీసుకుంటేనే ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మనం కాపాడగలుగుతామని గౌరవ సభ్యులు కూడా మంచి సూచన చేశారు. ఆ తప్పనిసరిగా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు టేబుల్ లైన్ కూడా పెట్టి ఎలాంటి యాక్షన్ తీసుకున్నా ప్రభుత్వం కఠినమైన యాక్షన్ తీసుకుంటుందని గౌరవ సభ్యులకి సభసాక్షిగా హామీ ఇస్తున్నాను.
77,606 మందికి టిడ్కో ఇండ్లు ఇవ్వకుండానే వారి పేరుపై బ్యాంకు రుణం తీసుకున్నారని మంత్రి నారాయణ అసెంబ్లీలో వెల్లడించారు. ఇల్లు రాకుండానే ఈఎంఐలు లబ్ధిదారులు కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, కూటమి ప్రభుత్వం రాగానే బ్యాంకులు రుణాలు కట్టేందుకు సీఎం 140 కోట్లు అనుమతించారన్నారు. టిడ్కో ఇళ్లలో మౌలిక వసతుల కల్పనకు హడ్కో 4,460 కోట్ల రుణం ఇస్తుందని అన్నారు.
ఇల్లు ఇవ్వకుండానే వాళ్ళ మీద లోన్ రైజ్ చేసింది అధ్యక్ష. మొత్తం 77,606 మంది మీద 2,275 కోట్లు రైజ్ చేసింది. 2,275 కోట్లు. ఇందులో 40,570 మందికి అసలు ఇల్లు ఇవ్వాల. లోన్ రైజ్ చేసింది 77,600 మంది మీద, వాళ్ళలో 40,570 మందికి ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళకి ఈఎంఐలు వస్తున్నాయి, వాళ్ళు ఎన్పి అవుతుంది వాళ్ళ అకౌంట్స్. ఇప్పుడు యాక్చువల్ గా మనం కంప్లీట్ చేయాలని బ్యాంక్ లోన్ పోతే బ్యాంక్ వాళ్ళు మీరు కూడా అగ్రిమెంట్ లో ఉండారు కాబట్టి ఆ డబ్బులు కట్టమని కూర్చున్నారు. అయితే ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా బ్యాంక్ లోన్ రైజ్ చేశారో అది కట్టడానికి ముఖ్యమంత్రి గారు అడిగాం. 140 కోట్లు యాక్చువల్ గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఎందుకంటే 140 కోట్లు ఫస్ట్ బ్యాంక్ కడితే వాళ్ళ యొక్క అకౌంట్స్ ఎన్పి కావు, దానికి శాంక్షన్ చేశారు. ఆ ఫైల్ టెక్నికల్ గా చిన్న ఇష్యూలో ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ అవుతుంది, అది కూడా వారంలో కంప్లీట్ అవుతుంది. అది అవ్వగానే ఆ యొక్క 140 కోట్లు కట్టడం జరుగుతుంది అధ్యక్ష. ఇంట్రెస్ట్ అండ్ ఇన్స్టాల్మెంట్
అంటే ఇల్లే ఇవ్వకుండా లోన్ ఎలాగా ఉంటుందండి?
రైట్
అతను కట్నం ఇల్లు జప్తు చేసుకోమన్నాడు అనుకోండి, అతని పేరు మీద ఇల్లే లేదు కదా.
ఏమీ లేదు, బ్యాంక్ వాళ్ళకి ఏం లేదు అధ్యక్ష. అయితే ట్రై పార్టీ అగ్రిమెంట్ గవర్నమెంట్ ఉంది, పేదలు నిరుపేదలు వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి ముఖ్యమంత్రి వాళ్ళకి ఇల్లు ఇస్తాం అధ్యక్ష.
ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఇస్తారు అయితే.
వాళ్ళందరికీ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇల్లు ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష. సభ్యులు చెప్పినట్టు ఏంటంటే కొన్ని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చారు. యాక్చువల్ గా దాని మీద కూడా ఎంక్వైరీ చేసి జరుగుతుంది అధ్యక్ష. కొన్ని ఐడెంటిఫై అయినాయి కూడా, ఎవరైతే ఐడెంటిఫై అయినాయో వాళ్ళకి క్యాన్సిల్ చేయమని ఒక జీవో నెంబర్ 39 ఇచ్చాం అధ్యక్ష. జీవో నెంబర్ 39 లో ఇనెలిజిబిలిటీ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చుంటే క్యాన్సిల్ చేసి ఎలిజిబిలిటీ వాళ్ళకి ఏమైనా యాక్చువల్గా ఇచ్చాము. అక్కడ ఇన్ఛార్జ్ మంత్రికి యాక్చువల్ గా మేజర్ గా చేసేటట్టుగా ఇవ్వటం జరిగింది అధ్యక్ష.
ఉమ్మడి ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అసాంఘిక కార్యక్రమాలకు తావు లేదని, ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అన్యాయాలను అక్రమాలను సహించబోడని టీడీపీ నాయకులు పగిడాల దస్తగిరి అలాగే రిటైర్డ్ ఎస్ఐ శంకర్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. వైసీపీ గూటి నుండి టీడీపీలోకి చేరిన కౌన్సిలర్లు తిరిగి వైసీపీ గూటికి ఎందుకు చేరారో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసని అన్నారు.
అన్ని తెలుగుదేశం కార్యకర్తలుగా ఎమ్మెల్యే గారు ఇస్తున్నారని మాట్లాడారు. వెంటనే స్పందించిన వరదారెడ్డి పెద్ద ఆయన బ్యాంకు మేనేజర్లకు చెప్పి, అయ్యా కరెక్ట్గా ఉన్న వాళ్ళకి ఇవ్వమని ప్రెస్ మీట్లో కూడా చెప్పినాడు. బ్యాంకు మేనేజర్లు కూడా ఆ లెటర్ పెట్టినాడు, ఎవరైతే అన్ని కరెక్ట్ ఉంటే వాళ్ళకి ఇవ్వమని. ఇది నీకు తెలియదా? నెంబర్ 1, జగనన్న కాలనీ భూముల గురించి ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో 700 కోట్ల అవినీతి గురించి మాట్లాడిన దాని గురించి సుమారు గంట సేపు వివరణ ఇచ్చావు. దానిపైన అధికారులు రాచమల్లు గారు మచ్చలేని మహారాజుగా తేల్చారని నువ్వే చెబుతున్నావు. మరి నిన్ను జైలుకు పంపడానికి పెద్ద ఆయన ప్రయత్నిస్తున్నాడని ఎందుకు భయపడుతున్నావు? నెంబర్ 2, గత ప్రభుత్వంలో ప్రొద్దుటూరులో అధర్మ పాలన 4 పాదాల్లో జరిగిందని ప్రజలందరికీ తెలుసు. నీవు అప్పుల్లో కూరుకుపోయావని, తినడానికి బియ్యం లేక సోరు బియ్యము ఎర్రగడ్డ కారం తింటున్నావని ప్రొద్దుటూరు ప్రజలందరూ అనుకుంటున్నారు. నీకు ఎక్కడా ఒక సెంటు స్థలము లేదు. ప్రస్తుతం నువ్వు కాపురం చేసిన చిన్న గుడిసె మిద్దెలో ఎలాంటి ఆస్తులు లేవని చిన్న ఇంట్లో కాపురం చేసి అనుకుంటున్నారు. రాచమల్లన్న గారు, నీ దగ్గర వందల కోట్లు డబ్బు ఉంది, ఎకరాలు ఎకరాలు భూమి ఉంది, కానీ నువ్వు ఏమీ లేదని నటించకపోతే వైఎస్ఆర్ పార్టీ కింది స్థాయి నాయకులు నిన్ను కాకులు పొడిచినట్టు పొడుస్తారని భయపడి నీవు నటిస్తున్నావని ప్రొద్దుటూరు ప్రజలు అనుకుంటున్నారు. అది నేను చెప్పింది కాదు. ఇక కౌన్సిలింగ్ మొత్తం పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి గురించి బుద్ధి మందగించిందని అబద్ధాల నాలుగని విమర్శిస్తున్నావు. నీకు పదవి పోవడం వలన, పవర్ పోవడం వలన నీకు చిన్న మెదడు చిట్టి ఏమి మాట్లాడుతున్నావో నీకే అర్థం కావడం లేదు. మాజీ ఎమ్మెల్యే గారికి నా చివరి కోరిక, మీరు కాణిపాకం దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ ప్రభుత్వంలో నేను ఎలాంటి అక్రమాలకు అవినీతి పాల్పడలేదని, ఎలాంటి ఆస్తులు సంపాదించలేదని నీవు తడిబట్టలతో ప్రమాణం చేస్తే అప్పుడు నిన్ను ప్రొద్దుటూరు ప్రజలు, నియోజక ప్రజలు అర్చిస్తారు, సంపూర్ణంగా నమ్ముతారు. ఎందుకంటే గతంలో అందరి దేవుళ్ళ మీద నువ్వు ప్రమాణం చేశావు, కానీ ప్రజలు నమ్మలేదు. కాణిపాక వినాయకుడి మీద ప్రమాణం చేస్తే సర్వనాశనం అయిపోతారని పెద్దలు చెబుతున్నారు. గతంలో బీసీలను నువ్వు పక్కన ఎప్పుడైనా కూర్చోబెట్టుకున్నావా? ఇప్పుడు నీకు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు గుర్తు వచ్చి నీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నావు.
ప్రొద్దుటూరులో ముగ్గురు కౌన్సిలర్లు సొంత గూటికి వచ్చినారని సంకలు గుద్దుకుంటున్నాడు.
ఆ ముగ్గురు కౌన్సిలర్లు గతంలో నీ పార్టీకి చెందిన వారే అనేది నువ్వు గుర్తు తెచ్చుకో. ఆ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వచ్చినారు? తిరిగి నీ సొంత గూటికి ఎందుకు వెళ్ళినారు? ప్రొద్దుటూరులో ఇది ప్రశాంతంగా ఉంది ప్రశ్న. తెలుగుదేశం పార్టీలో అవినీతికి, మట్కా, క్రికెట్ జూదాలకు తావు లేదు అనే విషయము ప్రొద్దుటూరులో ప్రజలందరూ గ్రహించి గత ప్రభుత్వాన్ని గద్దెదింపి తెలుగుదేశం ప్రభుత్వాన్ని నంద్యాల వరదాల నీతిపరుడని గెలిపించినారు. ఇది ప్రజల యొక్క తీర్పు. నువ్వు నేను చెప్పేది కాదండి. రాజకీయం అంటే ప్రజల కోసం చేయగల సేవ చేసి మన్నలు పొందాలా కానీ క్రికెట్ మట్కా వారిని కాదు మనం దగ్గర తీయాల్సిందే. వారు గతంలో వైసీపీలో ఉండి కొంతమంది కౌన్సిల్లో మట్కా క్రికెట్ బెట్టింగ్ చేసేవారు. వారు తిరిగి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉందనే ఉద్దేశంతో మన యొక్క కార్యకలాపాలు బాగా జరుగుతాయనే ఉద్దేశంతో తెలుగుదేశంలో చేరడం, ఇటీవల ఒక మా కౌన్సిలర్ భర్త అయిన క్రికెట్ బుక్కి రెడ్ హ్యాండ్గా జమ్మలమడుగు పోలీసు వాళ్ళకు దొరకడం, 5,60,000 రూపాయలు కేసు నమోదు కూడా చేయడం జరిగింది. ఆ కేసులో నంద్యాల వరదరాజులరెడ్డి గారు సహాయం చేయలేదని బాధతో తిరిగి తన సొంత గూటికి కూడా పోవడం జరిగింది. ఎప్పటికైనా నంద్యాల వరదరాజులరెడ్డి ఈ తప్పుడు పనులకు మనకు సహాయం చేయడు, ఈ పార్టీలో మనకి విలువ లేదు, గత ప్రభుత్వంలో ఉన్న వారి కాడికి పోతే మనకు స్వేచ్ఛ ఉంటుంది, సహాయాలు ఉంటాయి అనే ఉద్దేశంతో పోయినారు తప్ప అక్కడ ఏదో మంచివారు అనేది కాదు. మరీ ముఖ్యంగా రాచమల్ల శివప్రసాద్ గారు ఒక మాట అంటున్నారు, పరాయి ఇంటిలో పరవానము కంటే సొంత ఇంటిలో గంజి మేలన్నాడు. నువ్వు చెప్పింది 100% కరెక్ట్ రాచమల్ల శివప్రసాద్ గారు, ధన్యవాదాలు. ఇది చెప్పింది వాస్తవం. ఇదే పదము సంఘ సేవకర్త గురజాడ అప్పారావు గారు చెప్పారు. అప్పారావు గారు ఇదే పదము, అదే పదము మీరు వ్యాఖ్యానించడం కాబట్టి నేను కూడా మీరు అభినందిస్తున్నా. ఈడ నీతి ఉంది వరదారెడ్డి కాడా, ఆడ అవినీతి ఉంది కాబట్టి నీ దగ్గరకు వచ్చారే తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి, ప్రొద్దుటూరు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఏ రోజు కూడా సాంఘిక కార్యక్రమాలకు సహాయం చేయడు. ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇది ఒక క్రమశిక్షణ పార్టీ.
ఎంతటి వారైనా తెలుగుదేశంలో కొన్ని ఏళ్ల నుంచి కార్యకర్తలు ఉన్నా, పక్క నుంచి వచ్చి పార్టీలో ఉన్నవారైనా తప్పు చేసేవాడు రక్షించరు. ఇటువంటి వాళ్ళు పార్టీ ఒప్పుకోదు. మరీ ముఖ్యంగా నంద్యాల వరదారెడ్డికి ఇటువంటి వాళ్ళకు దగ్గర తీయడం అనే ఉద్దేశం ఇది ప్రజలందరూ గ్రహిస్తారు, ఇది తెలుసు. నంద్యాల వరదారెడ్డి గారు ఒకరే చెప్తున్నారు, నా జీవితము నా ఒంటిలో ప్రాణం ఉన్నంత వరకు క్రికెట్, మట్కా, అసాంఘిక కార్యక్రమాల పైన నేను సహాయ సహకారాలు ఇవ్వను, నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ అవినీతి చెయ్యను, చెయ్యనీయను అనేది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. నేను ఇప్పటికైనా చెప్తున్నా మాజీ ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారికి, అవినీతి గురించి మీరు పదే పదే ప్రజల మీద బురద చల్లుతున్నారు. మీరు మాట్లాడేది అసత్యం. ప్రొద్దుటూరులో ప్రజలు తీర్పిచ్చినారు, నీతి నిజాయితీ కోసం తీర్పిచ్చి నిజాయితీ పరులు నంద్యాల వరదాన్ని గెలిపించినారు, అవినీతి పరులు ఓడిపించినారు. ఇది ప్రజల తీర్పు. ఈ తీర్పుకు మనం కట్టుబడి ఉండాలి తప్ప అవాకులు చవాకులు పేల్చడం మంచిది కాదు. ఇది ఈ రకంగా మీరు అవాకులు చవాకులు ఒక నీతిపరమైన ప్రెస్ మీట్ లో చెప్తుంటే మీరు ప్రజల్లో చిన్న చూపు అవుతారే తప్పగా మీరు గొప్ప వ్యక్తులు కారు అని నేను హితవు పలుకుతున్నా. ఇప్పటికైనా ప్రజాసేవలోను ప్రజలకు సేవ చేయి, వాళ్ళ మన్ననలు పొందు తప్ప అవాకులు చవాకులు పేర్చడం సబబు కాదు. ఈ పార్టీ ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం క్రమశిక్షణ, కార్యకర్తలకు సహాయం చేయడము, పేద ప్రజలకు అన్ని విధాలుగా సంక్షేమం అయితేమి అన్ని విధాలుగా ఆదుకోవడము చేసే తప్ప క్రమశిక్షణ ఉల్లంఘించే వాళ్ళకు ఈ పార్టీ సహించదు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా రాజకీయంలో వచ్చే వాళ్ళు ప్రజలు సేవ చేయలే తప్ప క్రికెట్ మట్కా మేము చేసుకుంటామంటే ప్రొద్దుటూరులో నంద్యాల వరదారెడ్డి గారు ఒప్పుకోరు.
కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో ఉన్న శ్రీ అవధూత కాశీనాయన జ్యోతి క్షేత్రంలో జరిగిన సంఘటన గురించి ఆశ్రమ నిర్వాహకులు జీరయ్య స్వామితో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్న మంత్రి లోకేష్ జరిగిన ఘటనపై పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. కూల్చిన షెడ్ల పునర్నిర్మాణానికి సొంత నిధులు ఇస్తానని, ఆర్టీసీ బస్సు సర్వీస్ కల్పించేందుకు రవాణా శాఖ మంత్రితో మాట్లాడతానని నారా లోకేష్ జీరయ్య స్వామికి హామీ ఇచ్చారు. కాశీనాయన ఆశ్రమం జ్యోతిక్షేత్రం నిర్వాహకులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తనకు ఫోన్ చేయాలని, అండగా ఉండి సమస్యలు పరిష్కరిస్తామని, సాయం అందిస్తామని భరోసా ఇచ్చారు.
నమస్కారం, బాగున్నారండి?
నమస్కారం నమస్కారం, బాగున్నాను సార్.
క్షమించాలి, జరిగింది చాలా పెద్ద పొరపాటు జరిగింది. అది అసలు ప్రభుత్వం తెలియదు, అసలు మాకు ఎవరికి తెలియదు కూడా తెలియదు.
అదే.
అధికారులు నాకు తెలియదు. పిఎఫ్ఐ ఏకపక్షంగా వ్యవహరించారు. నేను అన్ని ఢిల్లీ ఎవరితో కూడా మాట్లాడాను, కరెక్ట్ కాదని చెప్పాను. ఎందుకంటే ఆ రోజు కూడా వాళ్ళు ఏదో లెటర్ రాశారు.
స్వామి.
హ్మ్.
అది కూడా నేను కోఆర్డినేట్ చేస్తాను స్వామి. నేను అది పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నా, నేను చూసుకుంటున్నాను.
హ్మ్.
ఇది నేను ఆల్రెడీ కూడా పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాను. నీట్గా క్వైట్గా మనం చేయాల్సిన పని మనం చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
నాది బాధ్యత స్వామి, ఏదైనా చేయగలను.
అదే సార్. అవును సార్.
ఎలాగైనా ఎవరు చేసుకోండి. నా సైడ్ నుంచి నేను ఒక పర్సన్ కూడా అటాచ్ చేస్తే ఎప్పుడు ఏమున్నా కూడా మీరు మీ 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 దగ్గర ఎవరు ఉన్నారో
అదే సార్, బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్. అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్.
స్వామి. అది అయిపోయింది స్వామి. నేను ఆర్డర్స్ ఇచ్చేసాను, చేసుకుంటాను. నథింగ్ కాదు, నేను సెట్ చేస్తాను స్వామి. అది అది నా దృష్టికి వచ్చింది స్వామి, నేను చూసుకుంటాను స్వామి.
అవును సార్. అదే సార్ మన ఆ! ఆ! అదే సార్, నాయనగారు 95లో స్వామి సమాధి అయ్యారు, కాశీనాయన గారు.
అది స్వామి. అవును స్వామి,
ఈయన మన యొక్క షిరిడి సాయినాథుని లేక ఈయన గొప్ప మహనీయుడు మా యొక్క ఏరియాలో.
అవును స్వామి, నాకు తెలుసు స్వామి.
నాయనగారి ఎన్నో వందల ఆశ్రమాలు ఉన్నాయి.
అవును స్వామి,
నాయనగారు వచ్చిన తర్వాతనే ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు. ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే
అవును స్వామి,
అది. ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ, ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన.
అవును స్వామి,
కాబట్టి స్వామివారికి నాయనగారు 95లో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు. ఆ సమాధి అయినప్పటి నుంచి ఈ 4 రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్. దత్తపౌర్ణమి రోజు స్వామి సమాధి అయ్యారు.
అవును స్వామి,
ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది. ఆయన తొవ్వి తవ్వించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క బయటికి బయలుదేరి ఈ ప్రాంతాలన్నింటిలో అన్నదానం చేయనైనా అన్నదానం గొప్పది అన్నదానికని ఆయన పోయి ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ 4 రాష్ట్రాల్లో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనం ఇస్తూ ఉండేవాడు స్వామి.
అవును స్వామి,
కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్, ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ కాశీనాయన మండలి పెట్టినది కూడా నాయనగారి టైంలోనే మేడం.
అవును స్వామి,
మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది.
అవును స్వామి, అవును స్వామి,
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ 29 సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ ఇటీవల ఫారెస్ట్ వాళ్ళు కొంత మాకు పర్మిషన్ లేదు, దీని మీద ఇబ్బంది కలుగుతా ఉన్నప్పుడు మేము దాన్ని తగిన ఒక 50 ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్. అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జి నితీష్ రెడ్డి గారు, మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి కాశీనాయన గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరూ ఉద్దేశము.
అవును స్వామి,
మరి తరువాతి ఉండే భక్తులు వేలాది మంది కూడా లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి ఫైల్ కూడా ఢిల్లీకి పంపించినారు సార్ మా వాళ్ళు లోకల్ వాళ్ళందరూ కలిసి.
అవును స్వామి,
దీనికి మాకు న్యాయం చేసి ఈ యొక్క క్షేత్రానికి పర్మిషన్ తీసుకొచ్చే బాధ్యత మీదే సార్ ఇది.
అది నేను వర్కౌట్ చేస్తున్నాను, నేను పర్సనల్గా అది వర్కౌట్ చేస్తున్నాను స్వామి. ఇమీడియట్గా రెండు విషయాలు, ఒకటి బస్సు ఒకటి నేను నాకు ఒక 4-5 రోజులు కూడా అది ఇమీడియట్గా మళ్ళీ ప్రారంభిద్దాం. రెండోది ఏదైతే వీళ్ళు మాకు చెప్పకుండా చేసిందో అది వ్యక్తిగతంగా నేను చూసుకుంటా స్వామి, అది ఇంకోసారి జరగదు. అయ్యే ఖర్చు కూడా ఏమంటే పర్సనల్గా నేను చేస్తాను. రెండోది. మూడోది కూడా స్వామి, నేను మనోడి నంబర్ ఇస్తాను, ఏమైనా ఉంటే మనోళ్ళు వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సరిపోతుంది స్వామి, నేను పర్సనల్గా కోఆర్డినేట్ చేస్తాను స్వామి. ఇంకొకసారి ఇట్లాంటివి ఏం జరగకుండా నాకు, ఎందుకంటే ఈ అధికారులు తీసుకున్న సరైన ఆలోచన లేకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల ఏదో ఇబ్బంది పడుతున్నాం.
ఈ మా యొక్క
సో ఇలాంటివి ఉంటే ఇమీడియట్ గా నాకు ఎస్కలేట్ చేస్తే స్వామి నేను చూసుకుంటాను.
అది సార్, మా ఈ యొక్క మా భక్తుల మనోవేదన మీరు గట్టిగా ఇది దీని మీద కాశీనాయన మీద మీరు ఖచ్చితంగా దీని మీద పర్మిషన్ వచ్చేదానికి చేయాలి సార్ దీనికి.
అది నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నా, ఇతర పెద్దలతో కూడా నేను కోఆర్డినేట్ చేస్తున్నాను స్వామి. ముందర మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను. పర్మిషన్ కొంచెం టైం పెట్టినా అది ఎట్లా సాధించాలో వర్కౌట్ చేసి నేను చేస్తాను స్వామి.
అదే సార్, మన ఫైల్ కూడా రితీష్ రెడ్డి గారు అందరూ కలిసి ఢిల్లీలో ఉంది ఫైలు.
అది
ఆ ఫైల్ను మీరు పరిశీలించి మాకు ఎంతవరకు వాళ్ళు
తప్పనిసరిగా స్వామి. నా వివరాలు నేను తీసుకుంటే మీ సైడ్ నుంచి ఒక పర్సన్ అటాచ్ చేయండి స్వామి. చేస్తే స్వామి టైం టు టైం మనోడితో కోఆర్డినేట్ చేయమని చైతన్య అని ఉంటాడు, అతను చేసుకుంటాడు స్వామి. ఏమన్నా రియల్ టైం వీళ్ళు కోఆర్డినేట్ స్వామి.
Thank you sir.
Thank you Swami.
ఇదో సార్ మీ సార్.
క్షమించాలి, ఒకసారి జరగకుండా నేను తీసుకుంటాను.
ఇదమ్మా. నమస్తే నమస్తే సార్.
నమస్కారం.
వైఎస్ఆర్ జిల్లా కమలాపురం గిడ్డంగి వీధిలో ఒంటరిగా ఉన్న మహిళ ఇంట్లో దూరి కంట్లో కారం పొడి చల్లి గొంతు కోసిన దుండగుడు. తీవ్ర రక్తస్రావంతో పడి ఉన్న క్షతగాత్రురాలిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. క్షతగాత్రురాలు కరగంగూడి లక్ష్మీదేవిగా గుర్తింపు. హుటాహుటిన కమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు. ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కు తరలింపు. కేసు నమోదు చేసి నిందితుని కోసం గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు. విజయనగరంలో గంజాయి మత్తులో మహిళా ఏఎస్ఐపై దాడికి దిగిన ఆకతాయిలు. గుడివాడ గ్రామ జాతరలో గంజాయి మత్తులో వీరంగం సృష్టించిన యువకులు. మహిళా ఎస్ఐ దేవిని జుట్టుబట్టి లాగి బూతులతో తిట్టిన యువకులు. భయంతో పరుగులు తీసిన మహిళా ఎస్ఐ.
బాబు ఒకసారి ఆగితే నేను మాట్లాడతాను. నన్ను సింగులర్ వర్డ్తో మాట్లాడుతున్నారు మీ కుర్రోళ్ళు, మా అమ్మలు తిడుతుండ్రు, మా వాళ్ళు తిడుతున్నారు. ఏంటి మాటలు? రండి సార్.
PRODDATUR మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని గ్రీన్ల్యాండ్ విల్లాస్ నందు ఆరెంజ్ డ్యాన్స్ అకాడమీ ప్రారంభించిన కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి.
నమస్కారం. నా పేరు వచ్చేసి సురేంద్ర బాబు. ఈరోజు ప్రారంభించిన నా డ్యాన్స్ ఆరెంజ్ డ్యాన్స్ అకాడమీ నుండి మాట్లాడుతున్నాను. నా అకాడమీలో వచ్చేసి western, folk, salsa, gymnastics, Zumba classes చెప్పబడను. అందరికీ అనుకూలంగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ క్లాసెస్ చెప్పబడును. మార్నింగ్ టైంలో వచ్చేసి జుంబా క్లాసెస్, ఈవినింగ్ టైంలో వచ్చేసి చిన్నపిల్లలకు డ్యాన్స్ క్లాస్ చెప్పబడును. ఈ క్లాసెస్ వచ్చేసి చిన్నపిల్లలకు చాలా అనుకూలంగా ఉంటుంది, ఎంజాయ్మెంట్గా ఉంటుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను 7 ఇయర్స్ నాకు అనుభవం ఉంది. వచ్చేసి గౌతమ్ స్కూల్లో కావచ్చు, ఆ నుండి సరోజిని హై స్కూల్లో కావచ్చు, ఆ నుండి చాలా స్కూల్లో చేశాను.
ఇప్పటి నుండి ఈరోజు నా డ్యాన్స్ క్లాస్ ప్రారంభించడం జరిగింది. శ్రీ శ్రీ కొత్తపల్లి సర్పంచ్ కొండిరెడ్డి శివచంద్రారెడ్డి గారు, తన కుమారుడైన హర్షవర్ధన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఎవరికైనా మా క్లాసు ఇంట్రెస్ట్గా ఉండి చేరాలనుకునే వారికి ఈ బొంగు బజార్ బిసైడ్ వచ్చేసి గ్రీన్ ల్యాండ్ పోయే దారి రోడ్లో ఆరెంజ్ డ్యాన్స్ అకాడమీ అనే బోర్డు కనబడుతుంది. మమ్మల్ని సంప్రదించవలెను. మా కాంటాక్ట్ నెంబర్స్ బోర్డు ఉన్నాయి.